నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థులు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఆరు పదవ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం వివిధ ప్రాంతాలలో ఎక్కడెక్కడో స్థిరపడిన వారు స్నేహితుల రోజు సందర్భంగా అందరూ ఒకే చోట కలవాలని సంకల్పించుకున్నారు. బాల్యంలోని జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. రోజంతా సందడిగా గడిపారు. అప్పటి గురువులను సత్కరించి వారితో ఉన్న అనుబంధాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరం గల పూర్వ విద్యార్థులు, గురువులు రాముకుమార్, రాజమౌళి, రాజిరెడ్డి, మదన్ మోహన్ పూర్వ విద్యార్థులు డెబ్బై వరకు హాజరయ్యారు.
సెంటర్ అక్కడికి వెళ్ళి అంటే మామూలుగా ఇంత.
సభాధ్యక్షులు మదన్ మోహన్ రావు సార్ గారికి మరియు ఈ సభను అలంకరించిన మన గురువులందరికీ నేను ముందుగా నమస్కరిస్తున్నాను. అదేవిధంగా తోటి.
సార్ మీరు అన్నారు, మీరు అంటే అంటున్నట్టు వాళ్ళు మీరు చెప్తే వాళ్ళు వింటారు. సార్ ఇక్కడ ఇక్కడ
మా గురువు గారు రామ్ కుమార్ సారు, మా గురువు గారు రాజిరెడ్డి సారు, రాజిరెడ్డి సారు మా మంచిరెడ్డి సారు. మా గురువు గారు మా హిందీ పండిట్ సారు, మా హిందీ పండిట్ సారు మా రాజిరెడ్డి సారు.
సరే జరండి సార్, సరే జరండి, సరే జరండి, అందరండి, అందరండి, ఇంకా అందరండి, అందరండి, గ్రౌండ్లో దిద్దాం. వెళ్ళనా చూడండి, చూడండి, చూడండి.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరం ఎస్ఎస్సి బ్యాచ్ వాళ్ళు అందరు గెట్ టుగెదర్ పెట్టి అప్పుడున్న మా ఉపాధ్యాయులందరినీ పిలిచి మాకు సన్మానం చేసి, నేను, మదన్ మోహన్ రావు, ఆర్ రాజయ్య గారు, జి రామ్ కుమార్ గారు, జి సుధాకర్ గారు, మేము నలుగురు టీచర్ల బచ్చోతైనా మమ్మల్ని పిలిచిండ్రు. రా అయ్యో హమారే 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 హిందీ టీచర్ గంగా గంగా రాజిరెడ్డి గారు, మేమందరం వచ్చినాం, చాలా సంతోషం అనిపించింది. ఎప్పుడూ రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళని మమ్మల్ని అందరినీ పిలిచి మాకు సన్మానం చేయడం, మేము చెప్పిన మాటలు వినడం, వాళ్ళందరూ కూడా దాదాపు యాభై సంవత్సరాల వయసుకు వచ్చిన వాళ్ళు మంచిగా సెటిల్ అయినరు. సెటిల్ అయ్యి ఈ కార్యక్రమాన్ని జరపడం ఇది స్ఫూర్తిదాయకం. ఇంకా కొంతమంది ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి స్ఫూర్తిగా నిలబడ్డారు కనుక సంతోషమైంది. Thank you. ఈ పక్క
ఈరోజు ఫోర్త్ ఆగస్ట్ ఇరవై నాలుగు సంవత్సరం చల్లూరు పాఠశాల లోపల ఎనభై నాలుగు ఎన ఎనభై ఐదు ఎనభై ఆరవ సంవత్సరం చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులు వాళ్ళకు చెప్పినటువంటి గురువుల సన్మాన కార్యక్రమం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఫ్రెండ్స్ డే అని, గెట్ టుగెదర్ అని చాలా సంతోషంగా, చాలా ప్రేమతోటి, అభిమానంతో ఆ యొక్క గురువులను సన్మానించారు. వాళ్ళందరూ కూడా మంచి సె సెటిల్ అయినరు. అందరూ కూడా ఉన్నతంగా ఉన్నారు. వాళ్ళ పిల్లలు చాలా మంచి సాఫ్ట్వేర్లు ఉద్యోగస్తులై ఉన్నారు. చాలా సంతోషం. మీరు చెప్పినటువంటి చదివే మేము ఇట్లా ఉన్నతులమైన అనే పదంతో మా అందరికి కూడా మా హృదయాలు ఉప్పొంగినాయి. చాలా సంతోషపడ్డాం. వాళ్ళందరూ కూడా ఇంకా భవిష్యత్తులో కూడా వారి పిల్లలు వాళ్ళు ఆయురారోగ్యంగా ఉండి అభివృద్ధి చెందాలని మనసారా కోరుకుంటున్నాం. జై హింద్.
నాలుగు ఎనిమిది ఇరవై నాలుగు సంవత్సరం ఆదివారం రోజున పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరం ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులు పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఎంతో దిగ్విజయంగా కావించారు. గురువులైన మా అందరికి కూడా సన్మానం చేసి వారి భక్తి భావాన్ని ప్రకటించారు. వారి కుటుంబాలు వాళ్ళు శుభప్రదంగా జీవించాలని, ఏ ఆటంకాలు లేకుండా భగవంతుడు వాళ్ళకు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
నేను ఎంఏ రఫీక్ను. ఈ చల్లూరు పాఠశాలలో ఈరోజు నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రోజు ఆదివారం రోజున మా పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి చల్లూరు పా ఉన్నత పాఠశాలలో నిర్వహించబడింది. ఇందుకు గాను దీనికి ముందుగా శ్రీమతి అన్నపూర్ణ గారు వారి కృషి ఎంతో దీని వెనకాల ఉంది. ఈ అందరికీ గ్యాదర్ చేయడానికి అన్నపూర్ణ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దాని వెనకాల మళ్ళీ ఒక అన్నపూర్ణే కాకుండా ఎల్లయ్య గౌడు, సురేందర్ రెడ్డి, ఉన్నతంగా ఉన్నవాళ్ళు ముస్తాక్ అహ్మద్, ఇంకా ఉన్నత స్థానికంగా ఉన్నవాళ్ళు చాలామంది కృషి వల్ల ఈరోజు మనము దాదాపు ఒక ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత కలుసుకున్న కలుసుకున్నందుకు, వీళ్ళు మనకు కలిపినందుకు వీళ్ళకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మనకు మన విన్నపాన్ని మన్నించి వచ్చి మా గురువులు శ్రీ రాజిరెడ్డి గారు, మదన్ మోహన్ సార్ గారు, సుధాకర్ సార్ గారు, రామ్ కుమార్ సార్ గారు, శ్రీ రాజయ్య సార్ గారు మా విన్నపాన్ని మన్నించి వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఈ స్కూలు స్కూల్కు పర్మిషన్ ఇచ్చిన ఉన్నతమైన మన ఈ హెడ్ మాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అంత ఇంతటితో కాకుండా మనతోటి ఇక్కడ వంటకాలైనా కానీ ఏదైనా కానీ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ సహకరించి మాకు ఇంత సక్సెస్గా చే చేంజ్ చేసినందుకు, వాళ్ళు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఇంతటితో ఈ సమావేశం ముగిసిందని తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. Nineteen eighty five eighty six పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి విచ్చేసినటువంటి మేము అందులో భాగంగా ఒక చిన్న
Nineteen eighty five eighty six పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి విచ్చేసినటువంటి మేము అందులో భాగంగా ఒక చిన్న
దీనికి ఏం చిన్న కొటేషన్
చిన్న కొటేషన్.
చదువు వచ్చినవాడు చదువు రానివాడు, డబ్బున్నవాడు డబ్బు లేనివాడు, కండలు తిరిగిన వీరుడైనా బక్క పలుచని మనిషైనా, ఎవరైనా ఎక్కడున్న వారైనా ఆఖరికి చేరాల్సింది నేల తల్లి ఒడిలోకే.
చదువు వచ్చిన వాడు చదువు రానివాడు, డబ్బున్నవాడు డబ్బు లేనివాడు, కండలు తిరిగిన వీరుడైనా బక్క పలుచని మనిషైనా, ఎవరైనా ఎక్కడున్న వారైనా ఆఖరికి చేరాల్సింది నేల తల్లి ఒడిలోకే. అందుకే
అందుకే నీతిగా బతుకు, నలుగురికి ఉపయోగపడు.
నీతిగా బతుకు నలుగురికి ఉపయోగపడు.
Mulupoju Harikishan, eighty five eighty six batch. విద్య యొక్క గొప్పతనం గురించి ఒక పద్యం. హర్తకు గాదు గోచర మహర్నిశమున్ సుఖపుష్టి సేయు సత్కీర్తి గట్టించు విద్యయున్ దివ్యధనం బకిలార్తి కోటికిన్ పూర్తిగా నిచ్చినన్ బెరుగుబోదు యుగాంతపు వేళనైన భూభర్తలు తద్దనాదికుల పట్టున గర్వము మానుటొప్పగున్. విద్య అనేది దొంగకు కానరానటువంటిది. అది ఉన్నవారు రాత్రింబవళ్ళు సుఖమును కలగజేయును. విద్య అన్నదమ్ములకు అక్కచెల్లెళ్లకు పంచిచ్చేది కాదు. విద్య ఒకరికి అభ్యసించినచో పెరుగుతుంది కానీ తరగది. అలాంటి విద్యాధికుల పట్ల ధనాధికులు గర్వము మానుట తగదు పద్య తాత్పర్యం. ఓకే.
N S T V reporter Mada Karunakar Reddy.